నమస్తే, హిట్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఎస్వి నాగనాథ్ గారు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఉన్నారు. MIDHUNA RASI వాళ్ళకి శని ప్రభావం ఎలా ఉండబోతుంది, అలాగే రాహుకేతు ట్రాన్సిట్ వల్ల ఉండే ప్రభావం ఏంటి అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం నాగనాథ్ గారు.
నమస్తే.
సో MIDHUNA RASI వాళ్ళకి, మగవాళ్ళకి ఎస్పెషల్లీ ఉద్యోగాలు పోతాయి అని చెప్పి ఉద్యోగాల్లో ఆటంకాలని, సమస్యలని వింటూ ఉన్నాం. And at the same time ఆడవాళ్ళ విషయానికి వస్తే ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ శని ప్రభావంతో అల్లకల్లోలంగా ఉంది వాళ్ళ జీవితం. మళ్ళీ ఈ రాహుకేతు ప్రభావం వల్ల కూడా ఇబ్బందులు పడతారు అని చెప్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం? మీరు ఏం చెప్తారు?
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మీ శ్రేయోభిలాషి ఎస్వి నాగనాథ్ నమస్కారంతో. మీరైతే వాళ్ళ జీవితం తేల్చేశారు అల్లకల్లోలమని.
అంటే నేను విన్నది నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్.
ట్రూ. చాలామంది MIDHUNA RASI వాళ్ళు కూడా ఇక్కడ మన దగ్గర ఆఫీసులో అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా గడిచిన 2 సంవత్సరాలు కూడా ఏం బాగోలేదని, ఇప్పుడు గోచారంలో శని సంచారం కుంభం నుంచి మీనంలోకి వెళ్ళాడు మొన్న. అట్ the same time ఇప్పుడు 21వ తారీఖు మే మాసం నుంచి వాళ్ళకి రాహుకేతు సంచారం కూడా ఉంది. సో దీని ప్రభావం ఎలా ఉండబోతుంది అన్నప్పుడు మనం ఒక్క విషయాన్ని బలంగా గమనించాలి. ఏంటంటే దశమ భావం గురించి శని గురించి మాట్లాడారు కాబట్టి దశమ భావము అంటేనే ఉద్యోగం ప్రధానంగా. అంటే ఉన్న ఒక 10 క్వాలిటీస్లో the first quality ఏంటి ఇంటర్ప్రిటేషన్ అంటే ఉద్యోగం. ఉద్యోగానికి సంబంధించింది, వృత్తికి సంబంధించింది, దేని ద్వారా అయితే మీరు డబ్బు సంపాదిస్తారో, విత్తం సంపాదిస్తారో అది దశమ భావం కిందకి వస్తుంది.
ఓకే.
సో అక్కడ శనిగ్రహం ఎవరయ్యారు? MIDHUNA RASI వాళ్ళకి అష్టమ భాగ్యాధిపతి అవుతాడు. అష్టమ భావం అంటే ఆరోగ్యము, ఆయుష్, జీవిత భాగస్వామికి సంబంధించింది. భాగ్యస్థానము అంటే కనుక మనం లైఫ్లో ఏదైతే ఎక్స్పాన్షన్ కోరుకుంటామో ఎక్స్పాన్షన్ దిశగా మన జీవితం గడుస్తుందా లేదా అన్నది మన భాగ్యస్థానము, గ్రహస్థితి, గోచారాన్ని బట్టి కూడా వ్యక్తిగత జాతకాన్ని బట్టి తెలుస్తుంది.
ఓకే.
అదే ఇక్కడ ఈ అష్టమ భాగ్యాధిపతి నుండి శనిగ్రహం దశమంలోకి రాగానే ఎటువంటి మార్పులు రావచ్చు అనుకున్నప్పుడు స్వతహాగా అంటే మనకి జన్మత MIDHUNA RASI వాళ్లకు ఉండేటువంటి 2-3 విషయాలు మనం బలంగా మాట్లాడుకోవాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు స్వేచ్ఛాజీవి.
ఫ్రీడమ్.
వీళ్ళకున్న ఒకటే ఒక సమస్య ఏంటంటే I'm the boss of my own ego, I'm the boss of my own self. ఈ ప్రపంచంలో ఎవ్వడు కూడా నన్ను శాసించద్దు, నాకు దిశానిర్దేశం చేయకూడదు, నన్ను ఆర్గనైజ్ చేయకూడదు. నేను మలేషియాలో ఉన్నప్పుడు ఒక మన దగ్గర టీ కాఫీలు రోడ్ల మీద పోస్తుంటారు, నడుచుకుంటూ వెళ్ళి టీ కాఫీలు అమ్ముతుంటారు చూడండి.
అవును.
అలా రెగ్యులర్గా కలిసేవాడు నాకు, ఎక్కడికి వెళ్ళినా కలిసి ఉండేవాడు అతను. మేము ఒక ఏరియాలో ఉన్నప్పుడు 2-3 సార్లు కల్పించాడు. అతను ఎవరు ఇండియన్, అక్కడ ఒక 15 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నాడు. ఇక్కడ డిగ్రీ చదువుకున్నాడు మేడం.
ఇక్కడ డిగ్రీ చదువుకొని అక్కడికి వెళ్ళి అక్కడ పని చేసుకుంటున్నాడు. ఫస్ట్లో ఒక టీ స్టాల్లో పనిచేశాడు అక్కడ. తర్వాత నేనే సొంతంగా పెట్టుకుంటా ఎందుకులే బాస్ అనుకున్నాడేమో, ఒక ఫ్లాస్క్లో టీ పోసుకొని కాఫీ పోసుకొని అమ్ముతాడు. చాలా బాగుంటుంది, క్వాలిటీ అవుట్ స్టాండింగ్ ఉంటుంది. మీరు ఒకసారి తాగితే రెండోసారి తాగాలనిపిస్తుంది.
ఓకే.
నేను అతన్ని కూర్చోబెట్టి అతని డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ అడిగాను. నాకు అది హాబీ, అది ఎవరు కలిసినా నేను ఫస్ట్ వాళ్ళ పేరు అడగను, షేక్ హ్యాండ్ ఇచ్చినా నమస్కారం పెట్టినా పెట్టకపోయినా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతా, అది నా ప్యాషన్. అతను చెప్పాడు. నేను అతని గురించి చూస్తాను. అతని జన్మరాశి కూడా మిథున రాశి. సో ఎందుకంటే నేను అక్కడ మలేషియాలో కూడా నాకు కన్సల్టేషన్ ఉంది కాబట్టి వచ్చాడు అతను, ఆఫీస్కి కూడా తీసుకొచ్చాను. అతను ఏం చెప్పాడంటే, సార్ నేను ఒకళ్ళ కింద పనిచేసి వాళ్ళతో మాటలు పడి వాళ్ళు చెప్పినట్టు ఉండడం కన్నా స్వేచ్ఛగా నాకు వచ్చేటువంటి ఒక 20,000, నేను వెళ్ళి ఒక చోట పనిచేస్తే నాకు 30,000 వస్తాయి, కానీ నేను స్వేచ్ఛగా పనిచేయడం వల్ల నాకు 20,000 వస్తాయి, ఒక్కొక్కసారి 30,000 కూడా వస్తాయి. ఓకే, కానీ నాకు ఈ స్వేచ్ఛలో ఉన్న ఆనందము, ఈ నిర్బంధంతో గడిపేటువంటి ప్రణాళికలతో గడిపే జీవితం నాకు ఇష్టం లేదు. ఈ example more than 8 members, 8 out of 10 members, అంటే 10 మందిలో 8 మంది మిథున రాశి వాళ్ళకి అప్లై అవుతుంది మేడం ఇది.
ఓకే.
అంటే అర్థం ఏంటి, వీళ్ళు ఉద్యోగం ఎందుకు కోల్పోతారు? బాస్ ఒక మాట అన్నా, ఒత్తిడి పెరిగినా, లేదా వీళ్ళు నిర్బంధించబడి టైమింగ్స్ కానీ ఏమైనా షెడ్యూల్ చేసినా ఫస్ట్ వీళ్ళు కోరుకునేది ఏంటంటే మనం ఈ జాబ్ మానేసి ఇంకో జాబ్ ట్రై చేద్దామా.
ఓకే.
ఎక్కడికి వెళ్ళినా ఎంప్లాయ్మెంట్ ఒకటే కదా మేడం. మీరు యాంకర్ ఒక ఛానల్లో ఒకటే ఒత్తిడి ఉంటుందా? అన్ని ఛానల్స్కి వెళ్ళినా మీకు అనివార్యమైనది ఏదైనా ఉంది అనుకుంటే అది స్ట్రెస్ అది. ఓకే, కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల తగ్గుతుంది అంతే, Otherwise work stress same.
అవును.
So వాళ్ళు ఉద్యోగాలు మారి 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 ఒత్తిడి తగ్గుతుంది, మనకి స్వేచ్ఛ వస్తుంది, మనం ప్రశాంతంగా ఉండాము అనేటువంటి ఆలోచనతో ఉంటారు తప్ప ఎక్కడికి వెళ్ళినా ఈ ఉద్యోగానికి సంబంధించింది ఈ ప్రణాళికలో వీళ్ళకి ఒత్తిడి తప్పదు అని రియాలిటీకి రారు.
ఓకే.
చాలా విచిత్రమైంది. మీరు చూడండి మేడం, మీరు ఏదైనా వర్క్ చేసేటప్పుడు మీకు స్ట్రెస్ ఉంటుంది, వర్క్లో లేనప్పుడు నార్మల్గా ఉంటుంది.
అవును. నార్మల్‌గా ఉంటాం.
మిథున రాశి వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు వర్క్లో ఉన్నా లేకపోయినా, అక్కడ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంటే అందరూ ఇట్లా మోకాళ్ళ మీద కూర్చొని అరికాళ్ళ మీద నుంచి చూస్తారు అంతా. వీళ్ళకి వర్క్లో ఉన్నప్పుడు అదే కెమిస్ట్రీ ఉంటుంది, వర్క్ లేకపోతే అదే కెమిస్ట్రీ ఉంటుంది వీళ్ళకి. ఇది నేను ఐడెంటిఫై చేసింది. అంటే వీళ్ళు వర్క్లో ఉంటేనే స్ట్రెస్ ఉంటుంది, లేకపోతే ఉండదు కాదు. వీళ్ళు గమనించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు స్ట్రెస్లోనే బాగా పనిచేస్తారు.
ఎప్పుడూ ఉంటుంది. ఓహ్!
వీళ్ళకి మీరు యాంపుల్ టైం ఇవ్వండి, మిస్టేక్స్ చేస్తారు వీళ్ళు.
ఓకే.
చూడండి ఎంత విచిత్రం ఉంది ఇది, నేను రీసెర్చ్ చేస్తేనే తెలిసింది. సో కాబట్టి వీళ్ళకి ప్రొడక్టివ్ స్ట్రెస్ అన్నది వీళ్ళు తీసుకోవాలి,
మరి వాళ్ళు అంత డిసిప్లిన్‌గా ఉంటారా?
ఉండరు.
ఉండరు.
They don't like the worldly discipline, they follow their own principle.
హుహు. హుహు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక సిస్టమ్ లాగా ఉంటారు వీళ్ళు.
ఓకే.
సో అందుకే వీళ్ళకు ఉన్న సమస్య ఏంటంటే వీళ్ళకు అనుగుణంగా మాట్లాడే వాళ్ళే వీళ్ళకి శటకోపం పెడతారు.
ఓహ్! okay.
Sorry to use this word. వీళ్ళకు అనుగుణంగా ఉండేవాళ్ళు, వీళ్ళతో బాగా ప్రేమ నటించేవాళ్ళు, వీళ్ళ మనసుని గెలుచుకోవడం చాలా ఈజీ.
హ్మ్.
మీరు వాళ్ళకి నచ్చినట్టుండి 2-3 సార్లు పొగిడి వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అనండి, అర్థమైందండి?
మెల్ట్ అయిపోతారు.
అంతే. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేవాళ్ళు చాలామంది నేను చూస్తాను, వాళ్ళకి వాస్తవం చెప్తే వాళ్ళు తిట్టుకుంటారు. నాగనాథ్ గారు మీరు ఇట్లా చెప్తున్నారు అట్లా చెప్తున్నారు, విసుక్కుంటారు. మళ్ళీ సెకండ్ టైం వస్తారు, థర్డ్ టైం వస్తారు. నేను అదే చెప్పాను, మీకు నేను చెప్పేది నచ్చనప్పుడు మీరు ఇంకొక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళండి, మీకు నచ్చినట్టు చెప్తారు వాళ్ళు. అంటే వద్దు సార్, మాకు ఆ క్షణికావేశంలో కోపం భావోద్వేగాలు ఇది అవుతాయేమో తప్ప ఫ్యాక్ట్ కావాలంటారు.
<laughs>
కానీ వాళ్ళు అడాప్ట్ చేసుకోలేరు.
ఓకే.
వాళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఈ దశమ భావంలో శని ప్రభావం వాళ్ళకు ఉద్యోగం పోవడానికి అంతర్లీనంగా ఉన్నటువంటి కారణాలు నేను చెప్తున్నాను. ఎందుకు పోతుంది, వాళ్ళు పోగొట్టుకోకుండా ఏం చేసుకోవచ్చు, పోగొట్టుకోకుండా మళ్ళీ మనం కాపాడుకోవాలంటే వాళ్ళు ఏం రియలైజ్ అవ్వాలి, ఈ విషయాన్ని ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే.
రెండోది వాళ్ళకి భాగ్యంలోకి వస్తాడు రాహు. సో భాగ్యస్థానంలో రాహు వీళ్ళకి మంచిగా చేస్తాడు. వీళ్ళకి దశమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం వీళ్ళకి ఇబ్బందులకు గురి చేసి వీళ్ళ ఓపిక సహనం తక్కువ. వీళ్ళకి మేషరాశి వాళ్ళకన్నా కాస్త ఓపిక సహనం ఉంటుందేమో తప్ప MIDHUNA RASI వాళ్ళకి అసలు ఉండదు. రెండోది వీళ్ళ బ్రెయిన్ పనిచేసినంత దానికన్నా ఎక్కువ స్పీడ్ వీళ్ళ నోరు పనిచేస్తుంది.
Okay.
They lose everything madam. 90% whatever they lose it is only because of their verbalization.
అంటే అంత కఠినంగా ఉంటారా?
కఠినంగా ఉండరు.
అంటే ఆ మాట అంటున్నాను నేను.
బ్రెయిన్ నుంచి బాడీలోకి వచ్చేది ఏది ఉంటుందో అది చెప్పేస్తారు. మీరు వెంకీ సినిమాలో <clears throat> Raviteja character ఉంటుంది చూసారా, ఆ ట్రైన్లో క్యారెక్టర్ చూపిస్తాడండి, అది MIDHUNA RASI వాళ్ళు.
ఓకే. ఓకే. <chuckles>
అర్థమైందా? వాళ్ళకి అప్పుడు ఏం తోస్తే అది చెప్పేస్తారు.
తోస్తే అది చెప్పేస్తారు.
మళ్ళీ రిపర్కేషన్స్ పోయి పక్క బాత్రూంలోకి వెళ్ళి ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటారు చూడండి. పక్కకి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తారు, అరే నేను ఇట్లా ఎందుకన్నా ఇట్లా చేశాను అబ్బా అని.
అరే! ఇలా ఎందుకు చెప్పాను?
కానీ వీళ్ళు ఆత్మపరిశీలన చేసుకున్నప్పుడు వీళ్ళు అసలు నిజంగా డివైన్ అనమాట. అంటే అంత నిజాయితీ మీకు ఏ రాశిలో కనపడదండి.
ఓహ్!
నాకు MIDHUNA RASI స్నేహితులు ఉన్నారు, ఎప్పుడు గొడవలు అవుతుంటాయి, కానీ నేను వాళ్ళు వదలలేను.
ఆ! ఆ!
కారణం ఏంటంటే వాళ్ళు ఇంట్రాస్పెక్షన్ చేసుకొని మళ్ళీ వస్తారు చూడండి, అది ఎవరిలో మీకు కనపడదు.
ఓకే.
అంటే మీకు ఒక గాడ్లీ పర్సన్ కనిపిస్తాడు.
హుహు.
వేరే వాళ్ళ పనులు అద్భుతంగా చేస్తారు. దశమ భావం గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి వేరే వాళ్ళ పనులు అద్భుతంగా చేస్తారు, వేరే వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు, ఎంత రిస్క్ అని తీసుకుంటారు, కొత్త సొల్యూషన్ ఐడెంటిఫై చేస్తారు.
హ్మ్. ఓహ్!
వాళ్ళ దాకా వచ్చేటప్పటికి వాళ్ళు కొంచెం లేజీగా, పోస్ట్పోన్మెంట్, స్వేచ్ఛ, ఈ డిసిప్లిన్ లేకపోవడం, ఈ వీటి వల్లనే వీళ్ళు ఇలాంటి సమస్యల్ని వీళ్ళు ఎదుర్కొంటారు తప్ప, రాహు కూడా వీళ్ళకి ఇప్పుడు భాగ్యంలో ఉంటాడు కాబట్టి వీళ్ళు ఒకటి గమనించాలి ఏంటంటే, వీళ్ళకి కూడా ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ట్రై చేసేవాళ్ళు, లేదా ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న రాని వాళ్ళు వీళ్ళు ఉంటారు చూడండి. వీళ్ళు ఏదైనా కొంచెం అంటే కొంచెం డబ్బులు ఆర్థికంగా బాగుండి వీళ్ళు అనుకుంటే వీళ్ళు కొంచెం ఫైనాన్స్ సైడ్ ఏమన్నా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి ఏదన్నా ఆల్టర్నేటివ్ సబ్స్టిట్యూట్ బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయొచ్చు వీళ్ళు.
రైట్.
అంటే కొంత అంటే ఉద్యోగంతో పాటు అంటే డ్యూయల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంటారు చూడండి, వీటిలో ఏదైనా చిన్నది ఏదైనా ఇన్వెస్ట్మెంట్తో వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళకి వర్కౌట్ అవుతుంది కూడా.
ఓకే. అయితే ఇక్కడ నేను ఒకటి వింటూ ఉంటాను. MIDHUNA RASI వాళ్ళకే జీవిత భాగస్వామితో ఎక్కువగా క్లాషెస్ ఉంటూ ఉంటాయి అని అనేసి. అది ఎంతవరకు నిజమంటారు?
ఆబ్వియస్లీ అండి, భర్త అయినా భార్య అయినా కానీ MIDHUNA RASI వాళ్ళకి సమస్య ఏంటంటే, భార్య సపోజ్ MIDHUNA RASIలో జన్మించింది అనుకుందాం. నేను ఇందాక ఏమని చెప్పాను, వాళ్ళ ఒక సిస్టమ్, వాళ్ళ సిస్టమ్ వాళ్ళు డిసిప్లిన్ క్రియేట్ చేస్తారు. కానీ వాళ్ళు ఇప్పుడు చూడండి, మిథున రాశిలో పుట్టిన ఆమె ఒక ఆమె వచ్చింది.
వాళ్ళకంటూ ఒక
మా ఆఫీస్ మెట్లు ఒక 10 ఉంటాయి. ఆ 10 మెట్లు ఎక్కువచ్చి పావు గంట సేపు రెస్ట్ తీసుకుంది. ఆమె హైట్కి సుమారు 23 కిలోలు వెయిట్ ఎక్కువ ఉంది. వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చింది. ఆ పిల్లవాడికి డిసిప్లైన్ లేదు, వాడు జాగింగ్కి వెళ్ళాడు, వాకింగ్కి వెళ్ళాడు అని చెప్పింది. ఆ పిల్లవాడు ఏం చదువుతున్నాడు, 10th class చదువుతున్నాడు. నేను అన్న ఇద్దరు కలిసి వెళ్ళొచ్చు కదా అంటే అమ్మ నా వల్ల కాదంటుంది. చూడండి, ఇప్పుడు ఈమె ఒబేస్ ఉంది, ఈమె పోదట వాకింగ్కి, వాడు పొద్దున్న లేచి వెళ్ళట్లేదు, వాడు సన్నగా ఉన్నాడు, వాడు జాగింగ్ చేయడం వల్ల మంచి మెమరీ పెరుగుతుందని ఎవరో చెప్పారట.
ఓకే. ఓకే.
సో మెమరీ పెరగడం సంగతి పక్కన పెట్టండి, ఈమెకు అర్జెంటుగా అయితే ఒబేస్ ఉంది కదా. సో మిథున రాశిలో వాళ్ళు ప్రపంచానికి అద్భుతమైన విశ్లేషణ ఇచ్చేటువంటి తార్కికపరమైన విశ్లేషణ వాళ్ళకి జన్మతా ఉంటుంది.
ఓకే.
కానీ వాళ్ళు ఫాలో అయ్యేది వాళ్ళకు తోచింది, వాళ్ళకు నచ్చింది. సో ఇది చూడడం వల్ల ఏంటంటే చూసే వాళ్ళకి వీడు స్వార్థపరుల్లాగానో మూర్ఖుల్లాగా కనపడడానికి కారణం కేవలం ఈ కన్ఫ్యూజ్డ్ కాంట్రడిక్టరీ బిహేవియర్ అండ్ స్టేట్మెంట్సే.
Okay.
Otherwise they are very genuine people. Most of the best signs నేను చూసిన వాళ్ళలో, రాశులలో టాప్ ప్రయారిటీ ఫ్యామిలీకి ఇచ్చేవాళ్ళు, కుటుంబం కోసం సర్వస్వం ధారపోసే వాళ్ళు మిథున రాశి వాళ్ళే ఉంటారు.
రైట్. అయితే ఇప్పుడు నేను అడిగేది కూడా దీనికి రిలేటెడ్గానే ఉంటుందన్నమాట. ఇంత ప్రభావం ఉంది అన్నప్పుడు రాహుకేతు ట్రాన్సిట్ ఏదైతే జరగబోతుందో దానివల్ల కూడా మరి వీళ్ళు చాలా అనుభవించే ఛాన్సెస్ ఉంటాయి కదా, ప్రభావం కూడా ఎక్కువనే ఉంటుంది. అయితే నేను విన్న దాంట్లో మానసిక పరమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయి రాహుకేతు ట్రాన్సిట్ వల్ల అని అంటూ ఉన్నారు. అలాగే ఆ సూసైడ్ టెండెన్సీ కానీ, లేకపోతే కనుక స్థిరమైన ఆలోచనలు లేకుండా వాళ్ళ ఆలోచనలే వాళ్ళని ఇబ్బంది పెట్టే రకంగా ఉంటూ ఉంటాయి అని అంటారు. అయితే ఆ ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు ఈ మిథున రాశి వాళ్ళకి?
అంటే మిథున రాశి వాళ్ళకి ఇబ్బంది కలగచ్చు, కానీ మిథున రాశిలో జన్మించిన వాళ్ళు కొంచెం అమాయకత్వము, కొంత నిజాయితీ, కొంత కపటము, కొంత తార్కికము అన్ని కలగలిపి తయారు చేసినటువంటి ఒక రూపమే మిథున రాశి.
ఓకే.
సో వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి మేడం.
ఓకే.
నేనైతే 10 మందిలో 8 మందికి ఉంటాయని నేను చెప్తాను. కానీ అది నేను రీసెర్చ్ చేసింది కాబట్టి 10 మందిలో 8 మందికి అని చెప్తా, కానీ నార్మల్గా అయితే 10 మందిలో 4 అలా ఉంటారని చెప్తాం. ఈ మానసిక ఒత్తిడి అన్నది వీళ్ళకి రాహుకేతు ట్రాన్సిట్ వల్ల అది పెరుగుతుందా తగ్గుతుందా అనుకుంటే మాత్రం డెఫినెట్లీ కొంచెం వాళ్ళకి ఇంక్రీజ్ అవుతుంది. మిథున రాశి వాళ్ళు గమనించాల్సింది కూడా ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కువ స్పిరిచువల్ సాధన లాంటివి చేయాలి.
ఓ.
నేను గతంలో కూడా ఒక సూచన ఇచ్చాను మన హిట్ టీవీ ప్రేక్షకులకి. మళ్ళీ ఒకసారి నేను అది <clears throat> ముఖ్యంగా నేను ఈ రాహుకేతు ట్రాన్సిట్ టైంలో ఒక 4 రాసుల్ని నేను సెలెక్ట్ చేశాను. ఆ 4 రాసులకి ఈ ధార్మిక పరమైనటువంటి ప్రక్రియ ఇది కనుక వాళ్ళు ప్రాక్టీస్ చేస్తే ఈ మానసిక ఒత్తిడి తగ్గుతుంది వాళ్ళకి. అది మీ ముందు చెప్తాను వాళ్ళకి, నేను గతంలో కూడా చెప్పాను ఇది.
ఓకే.
సో ఒక్క విషయాన్ని మీరు గమనించండి, నేను గతంలో ఉగాది పండుగ రోజు కూడా చెప్పాను. అది చాలామంది ఇక్కడికి అపాయింట్మెంట్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా, కొంతమందికి అర్థం కాని వాళ్ళు, కొంతమంది అర్థమైన వాళ్ళు, ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు, భిన్న మతాల వాళ్ళు కూడా ఉన్నారు మేడం.
ఓ గ్రేట్.
ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, పంజాబీస్ ఉన్నారు, జైన్స్ కూడా ఉన్నారు. ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకొచ్చిన వాళ్ళ గురించి చెప్తున్నాను. మీరు ఒక్క విషయాన్ని గ్రహించండి, ఏంటంటే MIDHUNA RASI వాళ్ళకి సంకల్ప బలం అద్భుతంగా ఉంటుంది. కానీ స్థిరత్వం లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇదే సంకల్పం వాళ్ళకి ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలాగా ఏర్పడుతుంది. సో వీళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే దేంట్లో కూడా స్థిరంగా ఉండకపోవడం, అంటే కన్సిస్టెంట్గా లేకపోవడం వల్ల ఎనర్జీ అంతా స్కాటర్ అయిపోయి వాళ్ళు అనుకున్న దిశగా జీవితం గడవకుండా పరిస్థితులకు అనుగుణంగా మారిపోతుంటుంది.
ఓకే.
సో ఒక కన్సిస్టెన్సీని వాళ్ళు ఎట్లా వాళ్ళు ఇంప్రూవైజ్ చేసుకోవచ్చు అన్నప్పుడు నేను గమనించండి. నేను ఇప్పటి వరకు మీ స్వభావం గురించి చెప్పాను. మీ స్వభావాన్ని మీరు కూర్చొని, అంటే మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు, మీరు చాలా ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు, ఎటువంటి డిస్టర్బెన్స్ లేనప్పుడు మీరు ఒక మాల తీసుకోండి. ఎనీ మాల, ఎనీ కైండ్ ఆఫ్ మాల మీరు తీసుకొని ఈ మాలని మీరు స్పర్శ ద్వారా మీరు బీట్స్ని కౌంట్ చేయండి. మీరు ఇలా మూవ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మీకు బీట్స్ కౌంట్ అవుతున్న స్పర్శ మీకు తెలుస్తుంది. ఈ స్పర్శ మీకు ఎప్పుడైతే తెలుస్తుంటుందో, నేను చెప్పినటువంటి సెకండ్ ఫార్మాట్ ఏంటంటే మీ మనస్తత్వాన్ని, మీ యొక్క పర్సనాలిటీ, మీ వ్యక్తిత్వాన్ని నేను ఏదో చెప్పానో అది మీరు మననం చేసుకోండి. నేను ఇలాంటి లక్షణాలు ఉన్నాయా లేదా, నాకు ఉంటే నిజంగా నేను ఎందుకు మారట్లేదు, ఎందుకు ఇంప్రూవైజ్ అవ్వట్లేదు, ఎందుకు ఎన్హాన్స్మెంట్ జరగట్లేదు అన్న విషయాన్ని ఒకటి మీరు మననం చేసుకోండి. ఎట్ the same time మీరు ఈ స్పర్శను కూడా అనుభూతి పొందండి. సో ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు కళ్ళు మూసుకొని మూడు ప్రక్రియలు మీకు చెప్తాను. ఒకటి, ఈ స్పర్శ నాకు తెలుస్తుంది. రెండోది, వ్యక్తిత్వాన్ని నేను మననం చేసుకుంటున్నాను. మూడో ప్రక్రియ ఏదైనా ఉంది అంటే అది మీ శ్వాస మీద మీకు రెస్పిరేటరీ, మీరు బ్రీతింగ్ చేస్తున్నారు, మీకు బ్రీతింగ్ మీద కూడా మీకు అవగాహన రావాలి. అంటే మీ బ్రీతింగ్ ఏంటో మీకు తెలుస్తుంది, మీరు బ్యాక్ ఆఫ్ the mind మననం చేసుకుంటున్నారు మీ వ్యక్తిత్వాన్ని, and at the same time ఈ సాధన కూడా చేస్తున్నారు. అంటే ఇది ఒకటి స్పర్శ, ఇది మననం, ఇది శ్వాస. ఈ మూడు ఒక్క ప్రక్రియలో జరిగినప్పుడు సుమారు 12 నిమిషాల నుంచి మీరు 15 నిమిషాలు డైలీ ప్రాక్టీస్ చేయండి. మీరు ఏదైతే ఇన్కన్సిస్టెన్సీ మీరు ఫీల్ అవుతున్నారో, దేనివల్ల అయితే మీరు ఫలితం రావట్లేదో, దేదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో అది మీకు అనుకూలంగా మారేటువంటి ఒక బలం పెరుగుతుంది. నేను గతంలో కూడా చెప్పాను మేడం, మనకు ఒక అబ్జర్వేషన్ సెన్స్ అని ఉంటుంది, పరిశీలన భావం అంటారు దాన్ని. What is called is observation sense. మీరు నాతో మాట్లాడుతూ అబ్జర్వ్ చేయొచ్చు, అబ్జర్వ్ చేస్తూ మాట్లాడచ్చు. ఒక కామన్ మ్యాన్కి అబ్జర్వ్ చేస్తున్నప్పుడు వాళ్ళు యాక్టివిటీ ఆపేస్తారు, యాక్టివిటీలో ఉన్నప్పుడు అబ్జర్వేషన్ ఆగిపోతుంది.
ఓకే.
అర్థమైందండి? అబ్జర్వేషన్ అండ్ యాక్టివిటీ, ఇది సింపుల్ ఫార్ములా. ఇది దీనివల్ల ఏమవుతుందంటే మీకు పరిశీలన భావం అన్నది ఏంటంటే మీకు ఆత్మకు ఆహారం లాంటిది.
ఓ
ఈ భౌతిక ప్రపంచంలో మీరు ఏదైనా సాధించాలి అంటే మీకు ఆత్మబలం, సంకల్ప బలం ఉండాలి.
ఓకే.
ఈ సంకల్ప బలాన్ని పెంచేటువంటిదే ఇది ఒక రకమైనటువంటి ధ్యానం అన్నట్టు. ఇది ఒక మనకు ధ్యానం లాంటిది. సో ఎప్పుడైతే మీరు ఆ స్థాయికి వెళ్ళిపోతారో మీరు ఆటోమేటిక్గా మీరు జీవితంలో అనుకున్నది జరుగుతుంది. మీరు ఎక్కడైతే మీ సంకల్పం నిర్వీర్యం అవుతుందో, బ్లాక్ అయిపోయిందో, అక్కడి నుంచి మీరు ముందుకెళ్ళేటువంటి అవకాశానికి ఇది ధార్మిక పరమైనటువంటి మంచి సూచన.
సో అంటే at the same time మీరు అన్నటువంటి వీళ్ళ మానసిక సమస్యలు ఉంటాయని అడిగారు.
సమస్యలు. అవును.
వాటికి కూడా ఇది అద్భుతమైనటువంటి పరిష్కారం. అంటే మీలో ఎప్పుడైనా యాంగ్జైటీ ఇష్యూస్ ఉన్నాయి చూడండి, ఇది మీరు స్పర్శతో మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో, స్పర్శ, మననం, మీ శ్వాస, ఈ మూడు మీ మూడింటి మీద ఎప్పుడైతే మీ కాన్సన్ట్రేషన్ 12 minutes వచ్చిందంటే మీరు ఆటోమేటిక్గా ఎంతో అంత ఒత్తిడిని మీరు అధిగమించేస్తారు. దీనివల్ల మీకు రూపాయి ఖర్చు లేదు మేడం.
అవును, మెడిటేషన్తో ఈక్వల్ కదా, అంతేగా.
This is mindfulness.
Right.
మీ మనసు మీ శరీరం ఒక చోటుకు వస్తుంది మేడం. మనం ఇక్కడ మాట్లాడుతున్నాం కానీ మనసు ఎక్కడో తిరుగుతుంటుంది చుట్టుపక్కల అక్కడిక్కడ.
అవును.
ఎప్పుడైతే మీరు ఈ క్రియకు అలవాటు పడతారో అప్పుడు ఆటోమేటిక్గా మీ మనసు శరీరం దగ్గరకు వచ్చేస్తుంది. సో ధార్మికంగా కూడా వీళ్ళకి ఒక సూచన ఏంటంటే వీళ్ళు వస్త్ర దానం చేయండి.
ఎవరైనా మిథున రాశిలో ఎవరైనా.
మిథున రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా వస్త్రదానం చేయండి. ఎందుకంటే ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి అంటే ఎమోషనల్గా వాళ్ళకి నచ్చింది ఏదైనా ఉంది అంటే అలంకరణే.
ఓ,
మిథున రాశి వాళ్ళకి అలంకరణ అంటే చాలా ఇష్టం. ఒక మిథున రాశిలో జన్మించిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీరు వెళ్ళి కనుక్కోండి, వాళ్ళకి అవసరానికి మించిన బట్టలు, అవసరానికి మించినటువంటి జతలు, చెప్పులు జతలు, ఇంట్లో ఆర్నమెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. Because they are so particular about how they look, how people identify themself.
అంటే వాళ్ళ వరకే ఉంటుందా, ఎదుటి వ్యక్తిలో కూడా అదే చూస్తారా వాళ్ళు?
లేదు లేదు, ఎదుటి వ్యక్తులు ఎలా ఉన్నా పట్టించుకోరు, కానీ చెప్తారు, సలహా ఇస్తారు.
ఓకే.
ఒకవేళ ఎదుటి వ్యక్తి ఒకవేళ కొనుక్కునే స్థాయిలో లేడంటే డబ్బులు ఇస్తారు. స్నేహితుడు ఒకటే సైజ్ అది కూడా వాళ్ళకి దానం కూడా చేస్తారు. సో అది చెప్పా కదా, అద్భుతమైన లక్షణాలు ఉంటాయి మిథున రాశి వాళ్ళకి. కాకపోతే కొన్ని చిన్న చిన్న చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది.
రైట్.
ఇది ఒకటి ప్రాక్టీస్ చేయండి. రెండోది మీరు వస్త్రదానం చేయండి, మీకు అద్భుతమైన మార్పులు జీవితంలో వస్తాయి. రాహుకేతు యొక్క ప్రభావం కానీ, దశమంలో ఉన్నటువంటి శని ప్రభావం కానీ మిమ్మల్ని టచ్ కూడా చేయదు.
రైట్. అయితే మిథున రాశి వాళ్ళకు ఉండే అపోహలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించేయడం జరిగింది. అలాగే మీరు చెప్పిన ఈ ప్రక్రియ నిజంగా డబ్బుతో పని లేదు. ఒక 10 నిమిషాలు కూర్చున్నామా శ్రద్ధ, అంతే.
శ్రద్ధ, స్వీయ శ్రద్ధ, స్వీయ శ్రద్ధ.
రైట్. సో అద్భుతంగా వివరించారు నాగనాథ్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.